బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. రాష్ట్రంలో 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కొన్ని జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ఏపీలోని కళింగపట్నం, ఒడిశాలోని గోపాల్పూర్ ప్రాంతాల మధ్య కేంద్రీకృతమై ఉందని, రాబోయే 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలపడి ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల్లో కేంద్రీకృతమై ఉండే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని కొమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. నేడు ఈ 2 జిల్లాలకు ఆరెంజ్ అలర్టును జారీ చేసింది. మరో 6 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, పెద్దపల్లి, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసే జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. తెలంగాణ రాష్ట్రంలోని మిగతా జిల్లాలలో కూడా ఈదురుగాలులతో కూడిన మోస్తారు వర్షపాతం కురుస్తుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక రేపటి నుంచి 3 రోజుల పాటు పలు జిల్లాలకు ఎల్లో అలర్టును జారీ చేసింది. కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు జిల్లాలలో రేపటి నుండి మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. రేపటి నుంచి ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడతాయని, Hyderabad లోనూ 2 రోజుల పాటు ఒక మోస్తారు వర్షపాతం పడుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. మరో 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయి అన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది.